ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాగే మీ కోళ్ళు లేదా ఇతర జంతువులు మా ఛానల్లో సేల్ పెట్టాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. వీడియో మనకి జనగామ జిల్లా Narmeta mandalam నుండి పంపించారండి. ఈ వీడియోలో ఇప్పుడు చూస్తున్న కోడిపుంజ అయితే అమ్మకానికి ఉంది. ఈ కోడిపుంజ రంగు వచ్చేసి రసంగి, దీని ఎత్తు వచ్చేసి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా ఉండిద్ది అన్నారండి. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు అండి. అలాగే దీని యొక్క వయసు పదిహేడు నెలలండి, సెవెంటీన్ మంత్స్. కోడి కోడిపిల్ల వాటం కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అలాగే వీళ్ళు చెప్పిన రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ధరలో ఉందండి. ఈ కోడిపుంజ రేట్ వచ్చేసి ఐదు వేలు అండి, ఫైవ్ థౌజండ్. ఇదైతే ఫిక్స్డ్ రేట్ కాదండి, దీంట్లో ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉండింది. అలాగే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేని చెప్పారండి. ఎవరికైనా కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసుకుని తీసుకుంటుంది తప్ప ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. అలాగే ఈ పుంజు మీకు నచ్చి కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి, చూసి కాల్ చేయగలరు.